ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సిట్టింగ్ ఎమ్మెల్యే వివాదంలో చిక్కారు. ఇక CM రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కూడా తాజాగా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి మనం. నేను గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాను. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నా అనుమతి లేకుండా ఆ పార్టీ ఫ్లెక్సీలో నా ఫోటో వేశారు. ఇలా వేసి నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా చేశారు. అటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఎమ్మెల్యేగా గెలుపొందిన కొంత సమయంలోనే రాష్ట్రంలోని పలువురు ఎమ్మెల్యేలతో పాటు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం పాఠకులకు విదితమే. అయితే ప్రస్తుతం పార్టీ మారిన ఎమ్మెల్యేపై అనర్హత వేటు పడే ప్రమాదం ఉందని ప్రచారం జరుగుతుండటంతో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తాను పార్టీ మారలేదని, కొంతమంది గుర్తులేని వ్యక్తులు తమ ఫోటోలను ఉపయోగించి ఫ్లెక్సీలు వేశారని, అటువంటి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని నెల పదకొండో తేదీన గద్వాల టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మేరకు కేసు రిజిస్టర్ చేసి ఫ్లెక్సీలు చేసిన వారిపైన కేసు తెలుస్తుంది. ఇక కేటీఆర్ సెటైరు. ఈ విషయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. ఇదేందా ఇదే, నేను ఎక్కడ చూడలే, కాంగ్రెస్ పార్టీలో చేరి నాకు తెలియకుండానే నా ఫోటోలు వాడి ఫ్లెక్సీలో వేశారు, వారిపై చర్యలు తీసుకోండి అంటూ బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనర్హత వేటు పడుతుందని భయంతో రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వృత్తిరీత్యా తాను రైతు అని పేర్కొనడం మరింత విడ్డూరమని ఉందని కేటీఆర్ విడుదల చేసిన ప్రకటనలో అభిప్రాయపడ్డారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యానాలు బీఆర్ఎస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కాగా కేసు విషయమై గద్వాల ఎస్ఐ ఏదైతే కళ్యాణ్ కుమార్ దిశ వివరణ కోరగా శాంతి భద్రతల దృష్ట్యా తాము ఏం మాట్లాడలేమని చెప్పేసి పేర్కొన్నారు.